Make My Baby Genius School.
మేము MMBG స్కూల్లో ఒకటో తరగతి చదువుతున్నాము. మేము ఫిఫ్త్ ఐదో తరగతి పుస్తకాన్ని చదువుతున్నాము. మంచి బహుమతి. ఆ రోజు వియాన్ పుట్టినరోజు. వియాన్కి అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, బహుమతి ఇచ్చారు. వియాన్కు వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు. వియా వాళ్ళ మామయ్య
ఇదిగో
ఇదిగో వియాన్, నీకొక ప్రత్యేకమైన బహుమతి. వియాన్, ఏంటి మామయ్య? అబ్బో, కథల పుస్తకాలు. మామయ్య, అవునువా, నీకు పుస్తకాలంటే ఇష్టం కదా, నీవు కూడా కూడా పుస్తకాలు చదివితే చదివి గొప్పవాడివి కావాలని. వియాన్ పుస్తకాలు చదివి చదివితే గొప్పవాడు మామయ్య పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది.
So first class student fifth class text book చాలా చక్కగా చదువుతున్నారు. సో అందులో నుంచి ఒక విద్యార్థిని తీసుకొని ఆ, మనం చదివిపిద్దాం. హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
పూజిత.
పూజిత. ఆ, ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
మీ స్కూల్ పేరేంటి?
MMBG school.
ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు?
Fifth class book. ఆ రోజు వియాన్ పుట్టినరోజు. పుట్టినరోజు శు వియాన్కు అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, బహుమతులు ఇచ్చారు. వియాన్కు వాళ్ళ మామయ్య బహు ఒక బహుమతి తెచ్చాడు. మామయ్య, ఇదిగో వియాన్, నీకొక ప్రత్యేకమైన ప్రత్యేకమైన అయిన బహుమతి. వియాన్, ఏంటి మామయ్య? అబ్బో, కథల పుస్తకాలు. మామయ్య, అవు అవును అవునువా, నీకు పుస్తకంటే ఇష్టం కదా, నీ నువ్వు కూడా పుస్తకాలు చదివి గొప్పవాడివి కావాలని కావాలని పుస్తకాలు చదివి చదివితే గొప్పవాడి అవి తావా.
మామయ్య పుస్తకం చదివి చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది, వి వినోదంగా ఉంటుంది.
క్లాప్స్. చాలా మంచిగా చెప్పావు. సో చూసారు కదండి, ఫస్ట్ క్లాస్ విద్యార్థి ఆ, చాలా మంచిగా చెప్పింది lesson. Fifth class text book చాలా మంచిగా చదువుతుంది.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.